కృపాభరితుడైన మా యేసు ప్రభువా, ఈ మంచి దినమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను. మా పట్ల మీరు కనికరాన్ని చూపెట్టి ఈరోజు కూడా బ్రతికించారు. నన్నే కాదు స్వామి, వాక్యం వింటున్న బిడ్డలందరినీ కూడా బ్రతికించారు. ఒక దినము మీరు మాకు ఆయుష్ని ఇచ్చారంటే మీ ఉద్దేశం ఏదో అయ్యింది ప్రభా. మీ శ్రేష్టమైన ఆలోచనలు, మీ శ్రేష్టమైనటువంటి ఉద్దేశము వాక్యాన్ని వింటున్నటువంటి బోధిస్తున్న నాకును వింటున్న వారికి మీరు బయలుపరచండి. మీరు మేలు చేసే దేవుడే ప్రభా. ప్రతి వారి విషయంలో మీరు మేలు చేయండి. ప్రతి వారి పట్ల మీ కనికరాన్ని చూపెట్టండి తండ్రి. నాయన, నీకు మొరపెట్టిన ప్రతి బిడ్డ మొర ఆలకించి వారి అవసరాలు తీర్చమని ప్రార్థిస్తున్నాను. ఎందరో రుణ బాధలతో ఉన్నారు, ఎందుకు చేశారో తెలియదు కానీ ప్రభా, ఆ రుణాల నుండి ఎలాగ విడుదల పొందాలనో వారికి తగిన పని, తగిన జ్ఞానము, తగిన ఆర్థిక సహాయము దయచేయండి. మీరే కృప చూపెట్టి కార్యము చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. ఫిబ్రవరి మాసం 16వ తారీఖు 2024, రెండవ రాజుల గ్రంథము 4వ అధ్యాయం మొదటి వచనములో ప్రవక్త భార్య అంటుంది, నా భర్త భక్తి గలవాడు అనని. నిన్నటి దినాన చెప్పాను, భయము భక్తి రెండు ఉండాలని. భక్తి ఒకటుండి దేవుని భయం లేకపోతే ఎన్నో చెడు కార్యాలు మనం చేస్తూ ఉంటాం. ఆ రీతిగా కాకుండా భయము భక్తి రెండు కూడా చాలా అవసరమై ఉంది. తరువాత నా భర్త అప్పు చేశాడని, కాబట్టి ఎందుకు చేశాడు అనే కారణాలు ఆమె చెప్పలేదు. అప్పు ఉంది. అయితే నా ఇద్దరు కుమారులను అప్పుల వారు దాసులుగా తీసుకెళ్ళిపోతున్నారు అంటుంది. అప్పు ఉన్న కుటుంబంలోకి దాసత్వం వస్తుంది.
కాబట్టి బైబిల్ కూడా చెప్తాది, మనము ఎవరి దగ్గరైనా ఏమైనా తీసుకుంటే ఇచ్చిన వారికి పుచ్చుకున్నవాడు దాసుడవుతాడని. కాబట్టి అప్పు చేసిన వారి ఇంట్లోకి దాసత్వం వస్తుంది. ఎందరున్నారో వాళ్ళందరినీ కూడా దాసులుగా తీసుకొని వెళ్ళిపోతారు. ప్రభు పిల్లలు మీరు ఎప్పుడు కూడా అప్పులు చేయాలి అనే ఆలోచన ఉండకూడదు. ఉంటే తినాలి, లేకుంటే ప్రార్థించాలి. ఈ మంచి ఆలోచన కలిగి మనం జీవించాలి. ప్రభు బిడ్డలం కదా. దయచేసి ఆ ప్రభు పిల్లలుగా మనము చేయాల్సినటువంటి మంచి ధర్మాలు చేస్తూ పాటించాలి. ఇప్పుడు ఆమె ప్రవక్త దగ్గరికి వచ్చాది. ఎలీషా దగ్గర ఈ విషయాలన్నీ మొరపెడితే ప్రవక్త అంటున్నాడు, నిజమేనమ్మా, నా వలన నీకేమి కావాలి అని నీ ఇంటిలో ఏముందో నాకు తెలియజెప్పాలి అని చెప్పాడు. ఈ రోజున పరమ ఎలీషా అయిన యేసు ప్రభు దగ్గరికి మనం సమీపించి, ప్రభువా, నాకు అప్పులున్నాయి, నా ఇంట దాసత్వం ఉంది, నా వారందరూ కూడా ఇచ్చిన వారికి దాసులుగా బ్రతకవలసి వస్తుంది అని మొరపెడితే ప్రభు మనల్ని అడుగునది కూడా నీ ఇంట ఏముంది అని అడుగుతాడు. మన ఇంట్లో ఏముందో చెప్పం, అప్పులు తీరాలి అని మాత్రం చెప్తాం. నాకెంతోమంది అప్పుల విషయమై ప్రార్థన చేయమని చెప్తారు. నేను వాళ్ళకు సున్నితంగా చెప్తాను, మీరు అప్పులు చేసినప్పుడు ప్రభువుని అడగలేదు కదా, అప్పు తీర్చమని ప్రభువుని ఎందుకు అడుగుతారు? ప్రభువు ఈ విషయంలో ఏమాత్రము కూడా ఆయన ఇష్టపడే దేవుడు కాదు. దయచేసి ప్రభు పిల్లలుగా మీకు నా మనవి, అప్పు తీర్చుకోవటానికి మీరే కష్టపడండి, పని చేయండి. డబ్బును ఎలాగ ఖర్చు చేయాలనో దేవుణ్ణి అడగండి, ఆ జ్ఞానం దేవుడు ఇస్తాడు. సోమరులుగా ఇంట్లో కూర్చొని అప్పులు చేసి యేసుప్రభ నా అప్పులు తీర్చమంటే సోమరి వాళ్ళని అస్సలు పట్టించుకోడు ప్రభుల వారు. ఏ పనైనా సరే, ఆఖరికి రిక్షా తొక్కైనా డబ్బు సంపాదించాలి. ప్రభు ప్రవక్త అంటున్నాడు, నీ ఇంటిలో ఏముంది అని. ఆ తల్లి అంటుంది, ఏమంటుందో తెలుసా?
అందుకామె, నీ దాసురాలైన నా ఇంటిలో నూనె కుండ ఒకటి ఉన్నది, అది తప్ప మరి ఏమీ లేదు అని చెప్పాది. దయచేసి వినాలి. ఒక కుటుంబం అన్న తర్వాత ఆ ఇంటిలో చాలా ఉంటాయి. మంచం ఉంటుంది, బెడ్ ఉంటుంది, తరువాత దుప్పట్లు ఉంటాయి, తర్వాత పాత్రలు, వంట పాత్రలు ఉంటాయి, ఏవేవో బట్టలు సర్దుకోవటానికి కొన్ని అరలు ఉంటాయి, ఏవేవో. అయితే ఆ తల్లి చెప్పిన మాట, నా ఇంటిలో ఒక నూనె కుండ ఉంది, దానిలో కొంచెమే నూనె ఉంది అని చెప్పాది. ప్రియులారా గమనించాలి, నూనె అనేటటువంటిది ప్రార్థనకు సాదృశ్యం, ఆత్మ అభిషేకానికి సాదృశ్యం. మన పెద్దలు ప్రవక్తలను అభిషేకించటానికి, రాజులను అభిషేకించటానికి తైలమును ఉపయోగించారు. ప్రియులారా, రెండవది, బుద్ధి లేని కన్యకలకు కూడా నూనె అయిపోయి పెళ్లి కుమారుడు వస్తున్నాడు అనేదాకా వెళ్ళి దీపాలు ఆరిపోయి నూనె లేక వెనక్కి వచ్చేశారు. నూనె చాలా ప్రాముఖ్యమైనది. నూనె ఒక విధంగా అభిషేకమని, నూనె ఒక విధంగా మనల్ని వెలిగించేదని చెప్పచ్చు. అయితే ఇక్కడ నూనె ప్రార్థనకు సాదృశ్యమని అర్థం. ప్రియులారా గమనించాలి, పరిశుద్ధాత్మ దేవుని పాదముల చెంత రుణాలతో ఉన్నటువంటి ప్రతి బిడ్డకు కుటుంబంలో నూనె ఉండాలి, ప్రార్థన ఉండాలి. ఆ ప్రార్థన లేని జీవితము నిజంగా వ్యర్థమే. ఆ తల్లి, నా ఇంట్లో ఒక కుండ ఉంది సార్, ఆ కుండలో కొంచెము నూనె ఉంది, మేము కొద్దిపాటి ప్రార్థన చేస్తాము సార్, ఈ మట్టి కుండలో ప్రార్థన ఎక్కువ లేదు, మా జీవితాలలో ప్రార్థన ఎక్కువ లేదు, కొంచెమే ప్రార్థన చేస్తాం. చాలామంది ప్రార్థన చెయ్యరు. భోజనం దగ్గర లేకపోతే ఎవరైనా చూసినప్పుడు ఎవరైనా ప్రార్థన చేయండి అంటే అరగంట చేస్తారు, అంతే, నేను ప్రార్థనాపరుడు అని తెలియాలని. కాబట్టి మనుషులకు కనిపించాలి అని కాదు, ప్రార్థన అనేది కుండలో ఉండాలి. అంటే ప్రార్థన రహస్యంగా ఉండాలి. ఆ కృపగల దేవుడు రహస్యంగా నీ గదిలో నువ్వు చేసే ప్రార్థన చూసి నీకు ప్రతిఫలం ఇవ్వాలి. కుండలో ఉండాలి. మనుష్యుడైన ప్రతి వ్యక్తి ఒక మట్టి కుండ లాంటి వాడు.
మనలో ప్రార్థన ఉండాలి. దయచేసి గమనించాలి. తర్వాత వాక్యము సెలవిస్తుంది. అందుకని అతడు, నీవు బయటికి పోయి నీ ఇరుగు పొరుగు వారి అందరి యొద్ద దొరకగలిగిన వట్టి పాత్రలన్నింటినీ ఎరవు పుచ్చుకొనుము. అప్పుడు నీ ఇంటిలోనికి వచ్చి నీవును నీ కుమారులను లోపల నుండి తలుపు మూసి ఆ పాత్రలన్నిటిలో నూనె పోసి నిండినవి ఒక తట్టున ఉంచుమని ఆమెతో సెలవీయగా అని చెప్పారు. ప్రవక్త గారు మాట్లాడుతూ మాట్లాడుతూ, చాలా మంచిదమ్మా, నీవు ఇరుగువారి దగ్గరికి పొరుగువారి దగ్గరికి వెళ్ళి పాత్రల్ని ఎరువు తీసుకొని నీ ఇంటిలోనికి వెళ్ళి నువ్వు తలుపు వేసుకొని ఆ పాత్రలో నూనె పోయి నిండిన ప్రతి పాత్రని కూడా ప్రక్కన ఉంచు, ఒక తట్టు ఉంచమని ఆమెతో సెలవిచ్చాడు. ప్రియులారా, గమనించాలి. ఒక వ్యక్తిలో ప్రార్థనా జీవితం ఉంటే మరొక వ్యక్తిని కూడా ప్రార్థనా పరుల్నిగా మనము చేయగలం. మనలో ప్రార్థన లేకపోతే మరొక వ్యక్తిని ప్రార్థనా పరుల్నిగా చేయలేం. ప్రార్థన అనేటటువంటిది మన జీవితంలో దేవునితో మాట్లాడున్నది, దేవునితో మాట్లాడే ఒక శ్రేష్టమైన కార్యమని అర్థం. ప్రార్థన అనేది ప్రార్థించేటటువంటి వాని లో ఉన్నటువంటి పాపాన్ని ప్రార్థన వినే దేవునికి ఇచ్చి, ప్రార్థన వినే దేవునిలో ఉన్న పరిశుద్ధతని ప్రార్థన చేసే వ్యక్తి తీసుకోవాలి. దాన్ని ప్రార్థన అంటారు. ప్రార్థన అంటే ఈ లోకంలో మన అవసరాలన్నింటి గురించి ప్రభుకి చెప్పడము కాదు. నీలో ఉన్న అపరిశుద్ధతని ప్రభువుకి ఇచ్చి ఆయనలో ఉన్న పరిశుద్ధతని తీసుకోవడం, ప్రభువుతో మాట్లాడడం, ఇటువంటి శ్రేష్టమైన అనుభవాన్ని మనం కలిగి ఉండాలి. నీలో ఉన్నది కొద్దిపాటి ప్రార్థన అయినా నూనె అయినా అరువు తెచ్చుకో, ఎరువు తెచ్చుకో. తెచ్చుకొని నీ ఇంటిలో నీవు నీ పిల్లలు తలుపు మూసి ఆ పాత్రలన్నింటిలో కూడా నూనె పోయి కుటుంబం అంతా కూడా ప్రార్థన చేయాలి. నీ పిల్లల్ని అప్పుల వారు దాసులు తీసుకెళ్తారని చెప్పారు కదా, అప్పుల వారు రాకుండా, నీ పిల్లలు దాసత్వం లేకి వెళ్లకుండా నూనెని ఆ కుండల్లో పోయి నిండినవన్నీ కూడా ఒకవైపున పెట్టమని చెప్పాడు. ఈ రోజున ప్రభు పిల్లలుగా మీకు నా మనవి, మీ జీవితంలో నూనె ఉండి ఎంతమందిని నింపారు? రేపు ఇంకో కొన్ని విషయాలు ధ్యానించుకుందాం. ఆమేన్.